Hi అండి, నమస్తే. కవిత వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్రిస్పీగా టేస్టీగా క్యాబేజ్తో పకోడీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ఒక పెద్ద క్యాబేజ్ని తీసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసేసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు స్పూన్ వాము వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలిపేసుకోండి. వాటర్ని ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ ఎక్కువగా అవసరం పడదు. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా పకోడీలాగా వేసేసుకోండి. మనం తీసుకున్న ఆయిల్కి తగ్గట్టుగా పకోడీ వేసుకొని స్టవ్ని మీడియం నుంచి లో ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుతూ క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే cabbage pakodi రెడీ అయినట్లే. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.